Hello friends, welcome to Amma Magical Recipes. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మనం చూస్తున్న రెసిపీ ఇది కొత్త డిఫరెంట్ రెసిపీ అండి. మీరు వంకాయతో ఇలా ఎప్పుడు చేసుండరు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా దీన్ని ఇంట్లో ట్రై చేయండి. ఇలా మీరు వంకాయని ఆవిరి మీద ఉడకపెట్టి చట్నీ చేసుకుని ఉంటారు, కానీ నేనైతే దీంతో కర్రీ చేశాను, చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. ఒక ఉల్లిపాయని తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకోండి. రెండు టొమాటోలు తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అల్లం చిన్నుల్లిపాయ పేస్టు, కొంచెం కరివేపాకు, ఇవన్నీ తీసుకుని ముందుగానే కట్ చేసుకుని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు వంకాయల్ని ఇడ్లీ ప్లేట్ ఉంటుంది కదా, ఇలా ఇడ్లీ ప్లేట్లో పెట్టుకోవాలి. వంకాయల్ని నేను ఆరు వంకాయలు తీసుకున్నాను. మీరేమో మీ కూరకు సరిపడా తీసుకుని ఇప్పుడు ఇలా ప్లేట్లో మీరేమో ఆయిల్ రాయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా ప్లేట్లో పెట్టేసేసి మనం ఇడ్లీ కుక్కర్ ఉంటుంది కదా, దాంట్లో పెట్టుకుని మీరు దీన్ని ఫిఫ్టీన్ మినిట్స్ స్టీమ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మూత పెట్టేసేసేసుకుని ఒక పదిహేను నిమిషాలు మనము ఈ వంకాయలన్నింటినీ ఉడకబెడదాం. ఎగ్జాక్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే సరిపోతుంది, ఎక్కువసేపు ఏం అవసరం లేదు. చూసారు కదా, మనకి వంకాయలు అనేవి ఆవిరి మీద ఉడికిపోయినాయి. ఇప్పుడు ఈ కూర ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత దీంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక ఒక ఎండుమిరపకాయ వేసుకుని దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. ఇలా పావు టీ స్పూన్ జీలకర్ర వేసాక ఒక పావు టీ స్పూన్ ఆవాల్ని, పావు టీ స్పూన్ పసుపుని ఇవన్నీ వేసుకుని ఇవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై అవనివ్వండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకును కూడా వేసుకుని కరివేపాకు చిటుపట అన్న తర్వాత దీంట్లోకి ఒక ఉల్లిపాయ ఇందాక మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం సేపు ఇలా వేగించుకుని తర్వాత దీంట్లోకి మనం ఇందాక ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ చెప్పాము కదా, ఇప్పుడు అది వన్ టేబుల్ స్పూన్ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ని కూడా దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇవి రెండు ఇంకొకసారి కలుపుకుని మనకి ఉల్లిపాయలు అనేవి మగ్గాలి, అందుకని చెప్పి దీన్ని ఇలా కలిపేసేసుకుని మూత పెట్టుకుని ఉల్లిపాయల్ని కొంచెం సేపు మగ్గనిద్దాం. ఇప్పుడు మూత తీసి చూస్తే మనకి ఉల్లిపాయలు అనేవి మగ్గినాయి కదా. మళ్ళీ ఇంకొకసారి ఉల్లిపాయలన్నింటినీ కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి ఉల్లిపాయలు ఉడికినాయి కదా, దీంట్లోకి రెండు టొమాటోల్ని ఇందాక సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ సన్నగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలను కూడా దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఆ టొమాటో ముక్కలు మీరు పెద్దదైతే కనుక ఒక టొమాటో తీసుకోండి, చిన్నవైతే కనుక రెండు తీసుకుంటే సరిపోతాయి. ఇలా హైబ్రిడ్ టమాటాలతో చేసుకుంటే ఈ కూర అనేది బాగుంటుంది. నాటు అయితే మనం చేసుకునే కూరకి కొంచెం పుల్లగా ఉంటుంది, అందుకని చెప్పి హైబ్రిడ్ వాటితో ఈ కూర అనేది చేసుకోండి. మూత పెట్టుకుని టమాటాలను కూడా మగ్గనిద్దాం. ఇప్పుడు ఇందాక మనము వంకాయలన్నింటినీ ఇలా స్టీమ్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ వంకాయల్ని కొంచెంసేపు చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక వంకాయని తీసుకుని వంకాయ మీద ఉన్న పైన పొట్టు అంతా తీసేసుకోవాలి. చూసారు కదా, వంకాయలు మనకి బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఆ వంకాయల్ని ఇలా పీల్ చేసుకుంటే సరిపోతుంది. చెప్పాను కదా, కరెక్ట్గా పదిహేను నిమిషాలు ఉడకపెట్టుకుంటే సరిపోతుంది. లేతవైతే కనుక టెన్ మినిట్స్ సరిపోతాయి. మరీ కొంచెం ముదురుగా ఉన్నాయి అనిపిస్తే కనుక ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టండి. ఇలా చూసారు కదా, మొత్తం పైన ఉన్న తొక్కునంతా తీసేసుకోవాలి. ఇలా ఈ కూర మీరు ఒకసారి నేను చూపించినట్టు ట్రై చేయండి. మీరు ఎప్పుడు వంకాయ కూర అనేది ఇలానే చేసుకుంటారు. టేస్ట్ అయితే చాలా బాగుంది, చాలా డిఫరెంట్గా కూడా ఉంది. ఇలా మీరు ఎప్పుడు అసలు ట్రై చేసి ఉంటారు కదా, ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది అన్నంలో కానీ, చపాతీలో కానీ, జొన్న రొట్టెలో కానీ దేంట్లోకైనా బాగుంటుంది. చేసుకోవటం కూడా చాలా ఈజీ. ఎప్పుడూ ఒకటే ఇలాంటి కూరలు కాకుండా ఇలా అప్పుడప్పుడు ఇలాంటి కూరలు కూడా చేసుకుంటూ ఉండండి. టేస్ట్ టేస్ట్ హెల్త్కి హెల్త్ అంతా బాగుంటుంది. చూసారు కదా, ఇలా పైన పొట్టు అంతా తీసేసుకోవాలి. ఇలా అన్ని వంకాయలను కూడా ఇలా మొత్తం పొట్టు అంతా తీసేసి పెట్టుకోండి. చూసారు కదా, ఇప్పుడు వంకాయలన్నింటినీ ఇలా తొక్కు తీసేసిన తర్వాత ఇప్పుడు వంకాయని తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా మీకు ఎంత సైజులో కావాలంటే అంత సైజులో మీరు ఈ వంకాయ ముక్కలన్నింటినీ కట్ చేసుకోండి. చూసారు కదా, మనకు మరీ ఎక్కువ ఉడకలేదు, కరెక్ట్గా ఉడికిపోయినాయి. మరీ బాగా ఉడికినాయి అంటే కనుక మనం ఇలా కట్ చేసేటప్పుడు వంకాయలు అనేవి మెత్త మెత్తగా అయిపోతాయి. అందుకని చెప్పి మీరు కరెక్ట్గా చెప్పాను కదా, ఫిఫ్టీన్ మినిట్స్ మీరు దీన్ని ఉడకపెట్టుకుంటే సరిపోతుంది. మనకి ఇప్పుడు వంకాయ ముక్కలు కోసేటప్పుడు కూడా చూసారు కదా, సేమ్ చూస్తుంటే వంకాయ ముక్కల్లాగా కూడా లేదు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇలా అన్నిటినీ మనం తీసి పెట్టుకున్న వాటిని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. అదిగో చూసారు కదా, ఇప్పుడు గింజ కట్టింది అయితే కనుక ముదిరిపోయింది, కొంచెం బాగా ఉడికిపోతుంది. ఇలా మనకి విత్తనాలు ఉన్నా కూడా ఏం తెలియదు, మొత్తం అంతా మనకి ఆవిరి మీదే ఉడికిపోతాయి ఇవన్నీ. ఇలా అన్నిటినీ సన్నగా కట్ చేసేసుకుని పెట్టుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకున్న తర్వాత ఇందాక మనం టమాటో ముక్కలు వేసుకుని ఇది టమాటో ముక్కల్ని మగ్గనిస్తున్నాం కదా, చూసారు కదా, ఇప్పుడు మనకి టమాటోలు కూడా వేగిపోయినాయి. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలిపేసేసుకుని దీంట్లోకి మనము స్పైసెస్ అనేవి యాడ్ చేద్దాము. దీంట్లో మీరు మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని వేసుకోండి. నేనేమో హిమాలయ పింక్ సాల్ట్ వాడుతున్నాను, అది వేసుకున్నాను ఒక హాఫ్ టీ స్పూను. తర్వాత కారం మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని, హాఫ్ టీ స్పూన్ గరం మసాలాని, ఇవి రెండు కూడా వేసుకుని ఇవన్నీ కలిసేలాగా స్పైసెస్ అన్నీ దీనికి పట్టేలాగా కొంచెంసేపు ఇలా ఫ్రై చేసుకుని ఒక టూ టు త్రీ మినిట్స్ ఈ టమాటాలని మగ్గనిద్దాము. ఇలా మగ్గిన తర్వాత ఇందాక మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ వంకాయ ముక్కలన్నీ దీంట్లో వేసేసుకుని ఇవన్నీ ఇంకొకసారి బాగా కలుపుకోండి. చూసారు కదా, ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఈ కూరని ఎగ్జాక్ట్గా నేను ఎలా అయితే చూపించానో సేమ్ అదే ప్రాసెస్లో చేసుకోండి.
ఇంకా ఈజీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి అంతా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుని ఉడకనిస్తే మనము టమాటోలు, ఉల్లిపాయలు, స్పైసెస్ అన్నీ వేసాం కదా, అదంతా దీనికి పడుతుంది. తర్వాత దీంట్లోకి మీ కన్సిస్టెన్సీ మీకు తగ్గట్టు పెరుగునైతే వేసుకోవాలి. మీరు మొత్తం అంతా కూర అయిపోయిన తర్వాత లాస్ట్లోనే పెరుగుని యాడ్ చేసుకోండి, ముందు మాత్రం వేయద్దు. ఇలా మనకి కూర అంతా రెడీ అయిపోయింది అనుకున్న తర్వాత పెరుగుని కొంచెం పలచగా చేసుకుని ఇప్పుడు ఆ పెరుగునంతా దీంట్లో వేసేసేసుకుని, మీకు చెప్పాను కదా పెరుగు మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వేసుకోండి. మనం ఇప్పుడు వేసేటప్పుడు గ్రేవీ మనకి ఎలా కావాలో తెలుస్తుంది కదా, అంత వేసుకుంటే సరిపోతుంది. వాటర్ ఇలాంటివి ఏమీ యాడ్ చేయొద్దు. చూసారు కదా, పెరుగు కూడా కలిపేసుకున్నాము. మనకి ఈ కూర అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, గుమగుమలాడే వంకాయ పెరుగు కూర రెడీ అయిపోయింది. ఆవిరి మీద ఉడకపెట్టిన వంకాయతో ఇలా కూర చేసుకోండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. దీని పైనుంచి కొంచెం కొత్తిమీరను కూడా వేసుకుంటే ఎంతో ఈజీగా వంకాయ పెరుగు కూర రెడీ అయిపోయింది. చూసారు కదా, చూసారు.
ఈజీగా వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. మీరు ఎప్పుడు ఇలా చేసుకుని ఉండరు కదా, ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలానే నేను మీకు ఈ వీడియోలో త్రీ రెసిపీస్ అయితే పెట్టాను. అవి కూడా ఇంకా చాలా యమ్మీగా, టేస్టీగా, రైస్లోకి, చపాతీలోకి, అన్నింటిలోకి బాగుంటాయి. మీరైతే తప్పకుండా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. ఇప్పుడు మన సెకండ్ రెసిపీ ఏంటో చూద్దాం.
ఇది వంకాయ టొమాటో కలిపి చేస్తారండి ఈ కూర, చాలా బాగుంటుంది. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ దేంట్లోకైనా బాగుంటుంది. చేసుకోవటం కూడా చాలా ఈజీ. టెన్ మినిట్స్లో మనకి ఈ కూర అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఇలా వంకాయలను తీసుకోవాలి. వంకాయలు తీసుకుని వాష్ చేసుకుని కొంచెం సాల్ట్ వాటర్ వాటర్లో ముక్కలన్నీ కట్ చేసుకుని ఇలా మీరు బారుగా కోసుకోండి. ముక్కలన్నిటిని కోసుకుని ఒక గిన్నెలో వేసుకుని ఉంచుకోండి. ఇప్పుడు దీంట్లో కావాల్సినవి ఉల్లిపాయలను కూడా మీరు బారుగా కోసుకోండి. టొమాటోలు ఏమో మూడు టొమాటోలు తీసుకున్నాను. కొంచెం బటరు, అల్లం చిన్నులపాయ పేస్టు, సాల్టు, కారము, ధనియాల పొడి, కొంచెం పసుపు, కరివేపాకు, కొత్తిమీర. మీరు ఉల్లిపాయలు టమాటాలు కూడా సేమ్ మనం వంకాయలు ఎలా అయితే కట్ చేసుకున్నామో అలానే మీరు టమాటాలను ఉల్లిపాయలను కూడా అలాగే కట్ చేసుకుని రెడీగా పెట్టుకోండి. దీంట్లోకి పెరుగు, పైన మేగడ కూడా ఉన్నది తీసుకోండి. ఇది వెన్నపూసతో చేసుకుంటే ఈ కూర అనేది ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి మనం ఇందాక ఉల్లిపాయలను సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసుకోవాలి. ఇలా బారుగానే కోసుకోవాలి. కోసుకున్న వేసుకున్న తర్వాత దీంట్లోకి మూడు టొమాటోలను తీసుకుని ఆ టొమాటోలను కూడా ఇలా బారుగా కట్ చేసి ఆ టొమాటోలను కూడా ఇప్పుడు దీంట్లో వేసుకోండి. తర్వాత టేస్ట్కు తగ్గట్టు సాల్ట్ని వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి తగ్గట్టు కారాన్ని కూడా వేసుకుని దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకోవాలి. తర్వాత గరం మసాలా కూడా వేసుకుని దీంట్లోకి కొంచెం కరివేపాకును వేసుకుని తర్వాత దీంట్లోనే కొంచెం కొత్తిమీరను కూడా వేసుకోవాలి.
ఇలా కొత్తిమీర కూడా వేసుకున్నాక దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. ఇలా పసుపు కూడా వేసుకున్నాక దీన్ని అంతా ఒకసారి బాగా అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా కలుపుకుని అంతా బాగా కలుపుకోండి. మనము ఇది ఇలా కలిపేసేసుకుని కూరలాగా చేసుకుంటాము. మీరు దీంట్లో బటర్ వేసుకోండి. అదే చెప్పాను కదా వెన్నపూస, ఆ వెన్నపూస వేసుకుని చేసుకుంటే కూర అనేది బాగుంటుంది. మీరు బటర్ ఎంత ఎక్కువ వేసుకుంటే దీని కూర టేస్ట్ అంత బాగుంటుంది. దీంట్లో ఆయిల్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. తర్వాత ఇందాక మనము కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా దీంట్లో వేసుకోండి. సాల్ట్ వాటర్లో వేసుకుంటే మీరు వంకాయలు అనేవి కండర లేకుండా ఉంటుంది, కలర్ కూడా చేంజ్ అవ్వకుండా ఉంటాయి. అందుకని చెప్పి మీరు ముందుగా వాటర్లో సాల్ట్ వేసుకుని వంకాయ ముక్కలను వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, అన్నీ ఇలా బారుగా కట్ చేసుకోండి వంకాయలు కూడా. ఇలా వంకాయలు వంకాయ ముక్కలు కూడా అన్నీ వేసుకున్న తర్వాత అన్నీ ఒకసారి మీరు చేత్తో మొత్తం అంతా కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి పెరుగు, మీకు గ్రేవీకి కావాల్సినంత పెరుగునైతే మీరు యాడ్ చేసుకోండి. నేనైతే అరకప్పు పెరుగునైతే యాడ్ చేస్తున్నాను. నేను పైన మేగడతో కూడా వేసేస్తున్నాను. అలా వేయటం వల్ల కూర టేస్ట్ చాలా బాగుందంట. మీరు కూడా తప్పకుండా అలానే మేగడతోనే ఈ కూరనైతే చేసుకోండి, చాలా బాగుంటుంది. చెప్పాను కదా, ఒక అరకప్పు పెరుగు వేసుకుంటే సరిపోతుంది. దీంట్లో మనం వాటర్ కానీ ఇలాంటివి ఏమీ యాడ్ చేయము. మనకి ఈ కూర గ్రేవీ అంతా ఈ పెరుగుతోనూ వెనపూసతోనే వచ్చేస్తుంది. మీరు వెనపూస వేస్తే ఆయిల్ వేయ అవసరం లేదు. మీ దగ్గర వెనపూస కనుక అవైలబుల్గా లేకపోతే దాంట్లో మీరు ఒక పావు టీ స్పూన్ ఆయిల్ని వేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ కలుపుకుని దీన్ని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పక్కన పెట్టుకోండి. ఇలా పెట్టుకోవటం వల్ల మనకి ముక్కలకి అంతటికి మసాలా అనేది పడుతుంది. ఇలా కొంచెం సేపు పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత చూసారు కదా, మనం ఏం ఆయిల్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా మనం కలుపుకున్న పెట్టుకున్న ఈ వంకాయ, టొమాటో, ఉల్లిపాయలు ఉంది కదా, అదంతా దీంట్లో వేసేసుకోవాలి. చూసారు కదా, వేడికి మనం బటర్ వేసాం కదా, ఆ బటర్ కూడా కరిగి అంతా పైకి వస్తుంది. మూత పెట్టేసేసుకుని సిమ్లో పెట్టుకుని దీన్ని ఒక టెన్ మినిట్స్ మీరు ఉడకనిస్తే సరిపోతుంది. చూసారు కదా, మనకి ఇదంతా కుక్ అవుతుంది. మధ్య మధ్యలో మీరు చెక్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువ మీరేం కలపాల్సిన అవసరం ఏం లేదు. మీరు టెన్ మినిట్స్లో మీకు మీరు మూత పెట్టేసి చక్కగా టెన్ టెన్ మినిట్స్లో మనకి ఈ కూర అంతా రెడీ అయిపోతుంది. చెప్పాను కదా, పెరుగు అనేది మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు యాడ్ చేసుకోండి. మీకు ఇంకా ఎక్కువ గ్రేవీలా కావాలంటే కనుక ఒక కప్పు పెరుగు వేసుకుంటే సరిపోతుంది. నేనైతే అరకప్పు మాత్రమే వేసుకున్నాను. ఇలా మీరు కూర అంతా దగ్గర పడేంత వరకు మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఈ కూరనైతే ఇలా కుక్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన వంకాయ Tomato Dum curry అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ అండి. ఒకసారి మీరు ఇలా చేసి చూడండి. మీరు ఎప్పుడు వంకాయ టమాటా అనేది ఇలానే చేసుకుంటారు. మీరు పెరుగు కూర వేసుకొని చేసుకుని ఉంటారు, కానీ ఇలా మీరు ఎప్పుడు చేసుకుని ఉండరు కదా. ఒకసారి మీరు ఇలా కూడా ట్రై చేయండి. టేస్ట్ని అయితే అసలు వదిలిపెట్టరు. అన్నంలోకి బాగుంటుంది, వేడివేడి అన్నంలోకి, అలాగే చపాతీలో కానీ జొన్న రొట్టెలో కానీ దేంట్లో అయినా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, మనకి కూర అయితే దగ్గర పడిపోయింది. కూర అయితే మనకి ఉడికిపోయింది. పైనుంచి కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఇంట్లోనే ఈజీగా వంకాయ Tomato Dum curry అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, ఎంతో ఈజీగా మనం ఈ కూరను అయితే రెడీ చేసుకున్నాం. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి.
ఎంతో టేస్టీ అయిన వంకాయ దమ్ కర్రీ ఇదైతే ఇంకా చాలా బాగుంటుందండి.
చూసారు కదా,
ఇదైతే వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ ఎంత బాగుందంటే టేస్ట్ అంత అద్భుతంగా ఉంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు మన థర్డ్ రెసిపీ ఏంటో చూద్దాం.
ఈ గుత్తి వంకాయ కూర చాలా అంటే చాలా బాగుంటుంది కదా. అందరికీ గుత్తి వంకాయ కూర అంటే ఇష్టం కదండి. దీన్ని మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని మీరు తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వేడైనాక two to three tablespoon పల్లీలు వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా వేగిన తర్వాత దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసుకోవాలి. ఈ నువ్వులు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాలని, ఒక వన్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకుని అన్నిటినీ డ్రై రోస్ట్ చేసుకోండి. ఆయిల్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఇవి వేగేటప్పుడు మంచిగా స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ వచ్చేంత వరకు దీన్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం ఎండు కొబ్బరిని అయితే యాడ్ చేస్తాం. మీ దగ్గర కనుక ఎండు కొబ్బరి ఉంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుని వేసుకోండి. లేదంటే ఎండు కొబ్బరి పొడి ఉన్నా అదైనా వేసుకోవచ్చు. అది ఒక టూ టూ టేబుల్ స్పూన్ వేసుకుని దాన్ని కూడా ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా అన్నీ ఫ్రై చేసిన తర్వాత స్టవ్ కట్టేసి కొంచెం సేపు దీన్ని చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్నవి ఉన్నాయి కదా, అవి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత దీంట్లోకి మనము చిన్నులపాయలు ఇవి కూడా యాడ్ చేసుకుంటాము. వాటిని మనం ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గానే యాడ్ చేసుకుంటాము. దీంట్లోకి ఐదారు రెబ్బలు చిన్నులపాయలు కూడా వేసుకుని దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకోండి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ కారాన్ని కూడా వేసుకోవాలి. మీకు ఇలా కారం వేసుకోవడం ఇష్టం లేకపోతే ఎండుమిరపకాయల్ని ఫ్రై చేసుకుని అలా అయినా వేసుకోండి. దీన్ని ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మీరు కావాలంటే ఇలా అయినా వేసుకోండి, లేదంటే గ్రేవీ లాగా కావాలంటే నేను చూపించేలాగా చేసుకోండి. దీంట్లో ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకుని వేసుకోవాలి. అల్లాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని అల్లం ముక్కలు కూడా వేసుకుని దీంట్లోకి కొంచెం అంటే కొంచెమే వాటర్ యాడ్ చేయండి, ఎక్కువ వాటర్ యాడ్ చేయొద్దు. కొంచెం వాటర్ యాడ్ చేసి దీన్ని గ్రైండ్ చేసుకుని ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోండి. చూసారు కదా, మనం గుత్తి వంకాయలో స్టఫ్ చేసుకోవటానికి పేస్ట్ అనేది మనకి రెడీ అయిపోయింది.
ఇప్పుడు వంకాయలు కావాల్సినవి ఏంటి మనకి ఇప్పుడు ఈ వంకాయలు చూసారు కదా, వంకాయలు కొంచెం చిన్న చిన్నగా ఉన్నవి తీసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ తీసుకొని వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకుని ఉంచుకోండి. ఇప్పుడు ఈ వంకాయల్ని మనం ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. ఇలా ఫోర్ పార్ట్స్గా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒకసారి చూసుకోండి, అంటే లోపల వంకాయల్లో పుచ్చు ఉంటుంది కదా, అందుకని ఒకసారి అన్ని వైపులా ఒకసారి చెక్ చేసుకోండి. అన్ని పుచ్చు ఉందా లేదా అని చెక్ చేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకున్న వాటిని మనం సాల్ట్ వాటర్ పెట్టుకున్నాం కదా గిన్నెలోకి, అవన్నీ వంకాయలన్నీ కట్ చేసేసేసుకుని ఇలా ఒక బౌల్లోకి వేసేసుకోండి. ఇలా వేసుకోవటం వల్ల కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. తర్వాత ఇప్పుడు ఒక వంకాయ తీసుకుని మనం ఇందాక పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా స్టఫింగ్ కోసం, ఇప్పుడు ఆ స్టఫ్ని అయితే మనం ఈ వంకాయలోకి పెట్టుకుందాం. చూసారు కదా, వాటర్లో వేయటం వల్ల కలర్ అనేది చేంజ్ అవ్వదు. మీకు చిన్న వంకాయలు కనుక అవైలబుల్గా ఉంటే ఆ వంకాయలు తీసుకోండి. ఇప్పుడు ఆ స్టఫ్ని ఈ వంకాయలోకి పెట్టుకోండి. ఇలా పెట్టుకో అన్ని వైపులకి వచ్చేలాగా మొత్తం ఫోర్ సైడ్స్ వచ్చేలాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ పెట్టుకోండి. ఈ కూర ఇలా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అందరికీ వంకాయ అంటే ఇష్టమే కదా, అందరు ఎక్కువ గుత్తి వంకాయ అంటే ఇష్టపడతారు కదా. వంకాయని ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారు? ఇలా గుత్తి వంకాయని ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా అన్ని వైపులా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని స్టఫింగ్ అనేది బయటికి రాకుండా పెట్టేసేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుని అన్ని వంకాయలకు కూడా ఇలా స్టఫ్ లాగా పెట్టుకుని ముందుగానే రెడీ చేసి పెట్టుకోండి. చూసారు కదా, నేను అన్ని వంకాయలకైతే స్టఫ్ చేసేసేసి పెట్టుకున్నాను. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఇలా అన్నీ రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనము ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దాంట్లోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ కూడా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని దాంట్లోనే పావు టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసుకొని పసుపును కూడా వేసుకొని కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత దీంట్లో కరివేపాకును కూడా వేసుకోవాలి. ఈ కరివేపాకు వేసుకుని అది ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసి పెట్టుకుని అవి కూడా వేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని అది వేగిన తర్వాత ఇందాక మనం స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వంకాయలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ వంకాయలు అనేవి గుత్తి వంకాయలు ఒకదాని పక్కన ఒకటి పెట్టేసుకోండి. ఒకదాని మీద ఒకటి వేసేసుకోవద్దు. ఇలా ఒకదాని పక్కన ఒకటి పెట్టుకొని చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంటుంది ఈ వంకాయ కూర. మీరు తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకుని దీన్ని కొంచెం సేపు మూత పెట్టుకుని మగ్గించండి. ఇలా మగ్గిన తర్వాత ఒకసారి తీసుకుని రెండో వైపు కూడా ఈ గుత్తి వంకాయలు అనేవి ఇలా రెండో వైపు కూడా మనకి ఫ్రై అవ్వాలి కదా, అందుకని రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలి. ఇలా అన్నీ టర్న్ చేసుకున్న తర్వాత రెండో వైపు కూడా కొంచెం సేపు కుక్ అవనివ్వండి. ఇలా అన్నీ తిప్పుకున్న తర్వాత మళ్ళీ కొంచెం సేపు కుక్ అయినాక దీంట్లోకి మనం గ్రేవీ కోసం ఇందాక మనం స్టఫ్ చేసి పెట్టుకున్నాం కదా, అది మిగిలిన స్టఫ్ ఉంటుంది కదా, అది దీంట్లోకి ఆ గ్రేవీని అయితే యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనము చింతపండు ముందుగానే నానబెట్టి పెట్టుకొని ఆ చింతపండు పులుసుని తీసుకుని ఈ వా ఈ గ్రేవీలోకి వాటర్ పోస్తాం కదా, లేదంటే మీరు వాటర్ అయినా యాడ్ చేసుకోండి, లేదంటే కనుక ఆ చింతపండు పులుసు తీసుకుని ఇలా చింతపండు పులుసు కూడా పోసుకోండి. చింతపండు పులుసు వేసుకోవటం వల్ల పుల్ల పుల్లగా టేస్ట్ అయితే బాగుంటుంది. అందుకని కంపల్సరీ చింతపండు పులుసు యాడ్ చేసుకోండి. ఇలా వేసుకుని కొంచెం సేపు ఉడకనివ్వాలి. చూసారు కదా, బాయిల్ అవుతుంది. ఇంకోసారి చెక్ చేసుకుని సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుంటే ఇంట్లోనే ఈజీగా గుత్తి వంకాయ కూర అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా ఎమ్మీగా కూడా ఉంటుంది ఇది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీన్ని ఒక ప్లేట్లోకి మనం తీసుకొని సర్వ్ చేసుకుందాం.
చూసారు కదండి, వంకాయతో చేసిన మూడు కర్రీస్ అయితే మీకు ఎలా అనిపించిందండి? చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఎప్పుడూ ఒకటేలాంటి కర్రీలు కాకుండా అప్పుడప్పుడు ఇలాంటివి డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తే మనకి కూడా కొంచెం డిఫరెంట్ టేస్ట్ అనిపిస్తుంది, ఇంట్లో వాళ్ళందరికి కూడా బాగా నచ్చుతుంది. చాలా ఈజీగా సింపుల్గా అయిపోయే రెసిపీస్ని మనం ఎప్పుడు ట్రై చేస్తూ ఉంటే టేస్ట్ కూడా కొంచెం కొత్తగా డిఫరెంట్గా అనిపిస్తుంది. ఏ కర్రీకి ఆ కర్రీ అంత టేస్టీగా డిఫరెంట్గా వెరైటీగా ఉన్నాయి కదా. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ మూడు కర్రీస్ని అయితే ఇంట్లో అయితే ట్రై చేయండి. ఇంతవరకు మీరు ఎప్పుడు చేసి ఉండరు కదా, ఒకసారి ఇంట్లో ట్రై చేస్తే మీకే టేస్ట్ అనేది బాగా నచ్చుతుంది. మిస్ కాకుండా ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా రెసిపీ. మా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.